డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి. మన దగ్గర అవైలబుల్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్. ఎందుకంటే ఈ సైజ్ కాటన్ దొరకదు, ప్యూర్ కాటన్ బయట అయితే. హలో హాయ్ గాయస్, నువ్వు ఐటమ్ వచ్చింది. నువ్వు ఐటమ్ అంటే మనకు బెడ్షీట్ మాదిరి వాడుకోవచ్చు, టువాల్ మాదిరి వాడుకోవచ్చు, 2 in 1. చూడండి బాగుంటుంది. ఇది బిగ్ సైజు, స్మాల్ సైజు కూడా కాదు. మినిమం అంటే 6 అడుగులు వస్తుంది జంపు, ఇట్లా వచ్చి 3 అడుగులు బిగ్ సైజు. కొత్త స్టాక్ వచ్చింది. ఓన్లీ 100 రూపాయలే ఒక టువాలే. మీకు ఎన్ని కావాలంటే అన్ని వచ్చి తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి. మన దగ్గర అవైలబుల్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్. ఎందుకంటే ఈ సైజు కాటన్ దొరకదు, ప్యూర్ కాటన్ బయట అయితే మీకు ఏది మిక్స్ వస్తుంది, కాటన్లో కూడా మిక్స్ వస్తుంది, సిల్క్ వస్తుంది, మీకు ఐడియా ఉండదు. కాటను సిల్క్ రెండు మిక్స్ చేస్తారు. ఇవన్నీ హోల్సేల్ ఇచ్చినట్లే, రిటైల్ ఏం కాదు. ఓన్లీ 100 రూపీసే ఒకటి వాళ్ళు వచ్చి, బిగ్ సైజు, స్మాల్ సైజు కూడా కాదు. చీప్ అండ్ బెస్ట్ రేటే. ఈ రేట్ ఎవరు ఇవ్వలేరు అవైలబుల్గా. మనకు ఓన్లీ నేతతో అంటే మొగ్గాలతో నేతతో నేసేది 100 రూపాయలు బిగ్ సైజు, స్మాల్ సైజు కూడా కాదు. ఎందుకంటే ఓన్లీ 2 డేసే ఆఫరు, ఇంతకంటే ఆఫర్ ఎవరికి దొరకదు. మనకి ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉంటాయి మన షాప్లో, వచ్చి తీసుకోండి. రిలయన్స్ మార్ట్ పక్కన, అంటే అనంతపురం రిలయన్స్ మార్ట్ పక్కన శ్రీనివాస్ నగర్. చూడండి బెస్ట్ ఆఫర్, ఇంతకంటే ఆఫర్ దొరకదు. ఓన్లీ మన షాప్లోనే అవైలబుల్గా ఉంటుంది, వచ్చి త్వరపడండి.